అందరికీ నమస్కారం ఈరోజున మాజీ ముఖ్యమంత్రివర్యులు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ సబ్జైలుకి వెళ్ళి ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేసి బెదిరించి తప్పుడు వాంగ్మూలం ఇచ్చే విధంగా చేసినటువంటి ఒక వ్యక్తి వాళ్ళు నేను వంశీని పరామర్శించడానికి వెళ్ళి షరా మామూలుగానే మీడియా ముందుకు వచ్చి పచ్చి అబద్ధాలు మాట్లాడారు ఐదు సంవత్సరాల పాటు ఇదే విధంగా ప్రతిరోజు కూడా నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడి ప్రజల్ని మోసం చేసినందుకే మొన్న ఎన్నికల్లో ప్రజలు వాతలు పెట్టినా కూడా బుద్ధి మార్చుకోకుండా మళ్ళీ అదే విధమైనటువంటి అబద్ధాలు నా పేరు పదే పదే ప్రస్తావిస్తూ మీడియా సమావేశంలో జరిగినటువంటి ఆ రోజున ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై మూడున జరిగినటువంటి సంఘటనని పూర్తిగా వక్రీకరించి లేనిపోని అవాస్తవాలన్నీ జోడించి మళ్ళీ ప్రజల్ని తప్పుదారి పట్టించినటువంటి ప్రయత్నం చేశారు కనుక రోజున మరి గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు మా పార్టీ శాసనసభ్యులు వెంకట్రావు మేమందరం కూడా మీడియా ముందుకు వచ్చి ఆయనలాగా అబద్ధాలు వండి వార్చకుండా వీడియోగ్రాఫిక్ ఎవిడెన్స్తో ఇవాళ మీడియా ముందుకు వచ్చాం ఇవాళ ఏం మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీరు నేను అకారణంగా ఆ రోజున గన్నవరం వెళ్ళానా సందర్భం లేకపోయినా రెచ్చగొట్టానంట దాదాపు రెండు మూడు వందల మందిని వెంట వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం పైకి దాడి చేయడానికి వెళ్ళానంట అసలు జరిగినటువంటి వాస్తవం గురించి మాట్లాడుకుంటే ఇక్కడే నా పక్కన మా పార్టీ సీనియర్ బీసీ నాయకులు దొంతు చిన్నాగారు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అరాచకాలని ప్రశ్నించినందుకు మా పార్టీ సీనియర్ బీసీ నాయకుడి ఇంటి పైన ఫిబ్రవరి ఇరవయ తేదీ ఉదయం దాడి చేసి ఆయన ఇంటి బయట ఉన్నటువంటి వాహనాలని ధ్వంసం చేస్తే ఇవాళ మా పార్టీకి చెందినటువంటి ఒక బీసీ నాయకుడికి అండగా నిలబడటం కోసం గన్నవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వెళ్ళాం నేను నాతో పాటు మా పార్టీ సీనియర్ నాయకులు బీసీ నాయకులు గురుమూర్తి గారు ప్రస్తుత గౌడ కార్పొరేషన్ చైర్మన్ గారు గురుమూర్తి గారు మేమందరం కూడా గన్నవరం పోలీస్ స్టేషన్కి వెళ్ళాం ఎందుకంటే ఆ రోజున పరిస్థితులు మనందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దళితుల పైన బలహీన వర్గాలపైన జరుగుతున్నటువంటి దాడులు కిరాతకంగా వారిని హత్య చేసినటువంటి పరిస్థితి గన్నవరం సంఘటన జరగటానికి ముందే దాదాపు ముప్పై మంది బీసీ నాయకుల్ని పొట్టన పెట్టుకున్నావు జగన్ రెడ్డి ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ఇవాళ మీరు చూసినట్లయితే ఒక కంచర్ల జల్లయ్య ఒక తోటా చంద్రయ్య నడి రోడ్డు పైన అతి కిరాతకంగా ఒక బీసీ నాయకుడైనటువంటి తోటా చంద్రయని పీక కోసి చంపిన మాట వాస్తవం కాదా నందం సుబ్బయ్య అదేవిధంగా ఒక డాక్టర్ సుధాకర్ డాక్టర్ అనితారాణి వరప్రసాద్ శిరోమణనం ఈ విధంగా బీసీలు ఎస్సీల పైన దాడులు చేసుకుంటూ పోతూ వారిని అతి కిరాతకంగా చంపుతున్నటువంటి సందర్భంలో బలహీన వర్గాలే వెన్నుముకగా ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అటువంటి బడుగు బలహీన వర్గాలకి ఎట్టి పరిస్థితుల్లోనూ అండగా నిలబడాలి వారికి రక్షణగా నిలబడాలని చెప్పి మా పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు ఒక బలహీన వర్గాల నాయకుడు చిన్నగారికి అండగా నిలబడటం కోసం వెళ్ళాం అంటే నువ్వు మా పార్టీ బీసీ నాయకుడు ఇంటిపైన దాడి చేస్తే ఎవరు ప్రశ్నించకూడదా బీసీలకు రక్షణగా నిలబడటానికి ఎవరు ముందుకు రాకూడదా నీ ప్రభుత్వ హయాంలో బీసీల కోసం దళితుల కోసం ఎవరు పోరాడినా వాళ్ళు నేరస్తులేనా అదే కదా తమరు తెలియజెప్పింది అంటే మీరు బీసీలని నరికి చంపుతున్నా ఎవరు మాట్లాడకూడదు వాళ్ళ ఇళ్లపైన దాడులు చేసినా ఎవరు మాట్లాడకూడదు డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపి డోర్ డెలివరీ చేసినా ఎవరు మాట్లాడకూడదు ఇన్ని చేసి ఇంకా నిస్సిగ్గుగా వాళ్ళని వేధింపులు గురి చేసినటువంటి వ్యక్తులను వెనకేసు రావడానికి వాళ్ళ తమరు జైలుకెళ్ళారా సార్ బలహీన వర్గాలు దళితుల పైన దాడులు చేసి కిడ్నాపులు చేస్తున్నటువంటి వ్యక్తులకి అండగా నిలబట్టడానికి మీరు ఇవాళ జైలుకి వెళ్ళారా ఇవాళ ఏం తెలియజెప్తా ఉన్నారు మీరు రాష్ట్ర ప్రజలకి బలహీన వర్గాల పైన ఎవరు దాడి చేసరా నేను అండగా ఉంటా దళిత బిడ్డల్ని ఎవరు కిడ్నాప్ చేసినా జగన్మోహన్ రెడ్డి అండగా నిలబడతాడన్న మెసేజ్ ఇవ్వడానికి వెళ్ళారా మీరు జైలుకి ఇవ్వాలా మీరు సూటిగా జవాబు చెప్పాలి ఏం చర్య తీసుకున్నారు మీరు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని కిరాతకంగా చంపి డోర్ డెలివరీ చేసినటువంటి వ్యక్తి పైన ఏం చర్యలు తీసుకున్నారు మీరు ఇవాళ ఏ రోజైనా ఒక బీసీ వ్యక్తి ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి కిరాతకంగా హత్యకు గురైతే ఏ రోజైనా మీరు నోరు విప్పి మాట్లాడారా ఇవాళ అందుకనే మిమ్మల్ని పాతాళానికి దొక్కారు ఇవాళ మీరు పదకొండు సీట్లకి పడిపోయింది దేనికి ఒక్కసారి మీరు ఆలోచించుకోండి ఈ విధంగా దళిత బిడ్డలపైన బలహీన వర్గాలపైన దాడులు చేసి కిరాతకంగా చంపి మీ ప్రభుత్వ హయాంలో వాళ్ళ ఉసురు పోసుకున్నందుకే వాళ్ళు మీరు ఈ పరిస్థితికి దిగజారిపోయారు మీకు ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా కడుపు మండినా సరే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడతారు దానికోసమే నేను ఆ రోజున గన్నవరం వెళ్ళాను ఎక్కడికి వెళ్ళాను నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను దొంతు చిన్నాగారిని వెంట పెట్టుకుని ఫిర్యాదు ఇవ్వటానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళాను అంటే మీ ప్రభుత్వ హయంలో పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు ఇవ్వటం కూడా నేరమేనా ఆ పని కూడా చేయకూడదా ఎస్ దానికి ముందు కూడా నేను గట్టిగా ప్రశ్నించాను వల్లభ నేను వంశీ గన్నవరంలో చేస్తున్నటువంటి అరాచకాలు మా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రస్తుత రాష్ట్ర కేబినెట్ మంత్రి వారు నారా లోకేష్ గారి పైన అతను అవాకులు చవాకులు పేలితే గన్నవరంలోకి ఎవడ అడుగు పెడతానో చూస్తా అని చెప్పి సవాళ్ళు విసిరితే వాళ్ళు ఇప్పుడే మా శాసనసభ్యులు వెంకట్రావు చెప్తా ఉన్నారు ఎటువంటి నియోజకవర్గం అండి గన్నవరం నియోజకవర్గం ఒక పుచ్చలపల్లి సుందరయ్య గారు ఎంతో మంది మహానుభావులు ఈ జిల్లా నుంచి ఆ నియోజకవర్గం నుంచి ఎంతో మంది గొప్ప గొప్ప వ్యక్తులు పుట్టినటువంటి గడ్డ దానిని మీరు అరాచకాలికి రౌడీజానికి ఒక వేదికగా మార్చేసి మార్చేస్తుంటే మేము ఎవరం రాకూడదు ఆ గన్నవరంలోకి అందుకనే ఖచ్చితంగా మీ అరాచకాలను అడ్డుకోవటం కోసం మాత్రమే నేను అక్కడ అడుగు పెట్టా రెండు మూడు వందల మందితో నేను మీ పార్టీ కార్యాలయం పైన దాడి చేశానా మరి రెండు మూడు వందల మందితో నేను దాడి చేస్తే మరి చిన్న మట్టిగడ్డ కూడా మీ పార్టీ ఆఫీస్ మీద దేనికి పడలేదండి ఇప్పుడు ఒక పక్కన మా పార్టీ కార్యాలయం తగలబెట్టినటువంటి విజువల్స్ మా మంత్రి గారు చూపెట్టారు చూపించండి మీరు కూడా రెండు ఊడు రెండు మూడు వందల మందితో పట్టాభి మా పార్టీ ఆఫీస్ పైన దాడి చేశాడని మీరు మాట్లాడారు కదా ఇవాళ మేము చూపించినట్టు విజువల్స్ చూపించండి సార్ ప్రపంచానికి చూపించండి మేము ఒక పది పదిహేను మంది మా బీసీ నాయకుడికి అండగా నిలబట్టడానికి స్టేషన్కి వెళితే దానిని వక్రీకరించి అడిదిప్పి ఇడిదిప్పి పూర్తిగా మళ్ళీ పచ్చి అబద్ధాలతో మేమేదో దాడికి వెళ్ళామని ఆ రోజున అక్కడ జరిగినటువంటి దాడి కర్రలో రాడ్లో పెట్రోల్ సీసాలతో ఆ రోజు నన్ను చంపే ప్రయత్నం చేశారు ఆ రోజు నా బాడీ గార్డ్స్ నా సెక్యూరిటీ మా గన్మెన్ను నా డ్రైవర్ నన్ను రక్షించబట్టి నేను ప్రాణాలతో బయటపడ్డా లేకపోతే ఆ రోజున అక్కడే అయిపోయేది ఆ విధంగా మా పైన దాడి చేసి మమ్మల్ని చంపే ప్రయత్నం చేసి మా పైన త్రీ నాట్ సెవెన్ సెక్షన్లు పెట్టి దాదాపు పన్నెండు మందిని మమ్మల్ని రాజమండ్రి సెంట్రల్ జైలుకి ఆ రోజు రాత్రి అక్కడి నుంచి నేను బయటపడితే మళ్ళీ పోలీసులు నన్ను అదుపులోకి తీసుకుని ఆ రోజు అర్ధరాత్రి తోట్లవాల్లూరు స్టేషన్లో మీరు చేసింది ఏంటండి వాళ్ళ మూడు సింహాలు పోలీసులు పోలీసుల యొక్క కర్తవ్యం చాలా పాఠాలు చెప్తా ఉన్నారు మీ మీ హయాంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్లన్నీ ఖాళీ చేయించి మరి మీ ప్రైవేటు గుండాలని లోపలికి పంపించి లాంటి నాయకుల్ని చిత్తగొట్టించినటువంటి సందర్భాలు మీకు తెలియదా పోలీస్ స్టేషన్లనే ఖాళీ చేయించేశారు పోలీస్ స్టేషన్లలో కరెంట్లు తీసేస్తారు థర్డ్ డిగ్రీ టార్చర్కి వేదికలుగా మారుస్తారు పోలీస్ స్టేషన్లని ఇవాళ మీరు మళ్ళీ పోలీసులకు మీరు పాఠాలు చెప్తారు మీరు అతిక్రమించినటువంటి చట్టం లేదు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి మీరు ఉల్లంఘించినటువంటి చట్టాలు లేవు ఇవాళ కనీసం మహిళను కూడా చూడకుండా ఇవాళ ఇక్కడ ఉన్నారు కళ్యాణి గారు ఇదే కేసులో ఏప్రిల్లో ఆవిడ ఇంటికి వెళ్ళి కనీసం ఆవిడ నేను రెడీ అయ్యే దుస్తులు మార్చుకుని వస్తానన్నా సరే వినకుండా ఆవిడ బెడ్రూమ్లోకి వెళ్ళి ఆవిడని బలవంతంగా బయటికి తీసుకొచ్చినటువంటి సంఘటన మీకు తెలీదా ఒక మహిళ కనీస గౌరవం ఇవ్వాలన్నటువంటి ఇంగిత జ్ఞానం లేకుండా మీ ప్రభుత్వం ఆ రోజున ప్రవర్తించింది ఇవాళ మీరు అరెస్టుల గురించి అండ్ ఆర్డర్ గురించి చట్టాల గురించి మీరు మాట్లాడతారు కాబట్టి వాళ్ళు ఒకటే నేను చెప్తా ఉన్నాను ఆ రోజున గన్నవరం సంఘటనలో జరిగినటువంటి వాస్తవం వంశీ గారి అరాచకాలని ప్రశ్నిస్తున్నటువంటి దొంతు చిన్నా గారి పైన జరిగినటువంటి దాడి ఆయనకు అండగా నిలబడటం కోసం మేము ఆ రోజున పోలీస్ స్టేషన్కి వెళ్ళాం వెళ్ళినటువంటి సందర్భంలో బలహీన వర్గానికి చెందినటువంటి నాయకుడికి అండగా నిలబడటమే నేరంగా భావించినటువంటి వంశీ అతని సైకో మోక మా పార్టీ కార్యాలయాన్ని తగలబెట్టారు మా పైన దాడి చేశారు అది జరిగినటువంటి వాస్తవం రెండోది ఆయన ఇందాక ప్రెస్ మీట్లో చాలా అమాయకంగా వంశీకే పాపం తెలియదండి సత్యవర్ధన్ గారంట సత్యవర్ధన్ తానంతటికి తానే పాపం ఆటోలో కోర్టుకు వెళ్ళి వాంగ్మూలం ఇచ్చాడంట ఆయన అన్న మాటలు అయ్యా జగన్ రెడ్డి గారు చూడండి వీడియో ఏ విధంగా మీరు పరామర్శించడానికి వెళ్ళినటువంటి ఒక బీసీ ద్రోహి ఒక దళిత ద్రోహి వంశీ దళిత బిడ్డను ఏ విధంగా కిడ్నాప్ చేసి తానుంటున్నటువంటి ఇంటికే తీసుకువెళ్ళాడో ఇవాళ విజువల్స్ రిలీజ్ చేశాం దీనికి జవాబు చెప్పండి ఇప్పుడు చెప్తారా మీరు వంశీకే పాపం తెలీదు అక్రమంగా ఇరికించారు ఈ విధంగా ఒక దళిత బిడ్డని కిడ్నాప్ చేస్తే ఈ ప్రభుత్వం చూస్తూ కూర్చోవాలా ఇది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఎన్డిఏ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలనలో దళితుల పైన బలహీన వర్గాల పైన చిన్న వారికి చిన్న గీత పడినా కూడా ఉపేక్షించేది లేదు కఠినమైనటువంటి చర్యలు ఉంటే ఆ రకంగానే ఇవాళ వల్లభనేని వంశీ అనేటటువంటి ఒక దళిత ద్రోహిని ఇవాళ అదుపులోకి తీసుకున్నాం చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటూ ఉన్నాం అందరికీ నమస్కారం ధన్యవాదాలు ఇప్పుడు గురుమూర్తి గారు